Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. తెలుగు రాష్ట్రాల్లో వరద బీభత్సం, సాయం చేస్తామని సీఎంలకు హామీ ఇచ్చిన పీఎం. తెల్లవారుజాము 4 గంటల వరకు వరద ప్రాంతాల్లోనే సీఎం చంద్రబాబు మరోసారి పర్యటనకు సిద్ధం. విజయవాడ, ఖమ్మం ప్రయాణాలు వాయిదా వేసుకోండి, కమిషనర్ పి విశ్వప్రసాద్ హెచ్చరిక. భారీ వర్షాలతో మున్నేరువాగు మహోగ్ర రూపం, జలదిగ్బంధంలో ఖమ్మం పట్టణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కడ చూసినా వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. రెండు రాష్ట్రాలను దాదాపు 400 గ్రామాలు నీటిలో మునిగిపోవడంతో వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ విపత్తు కారణంగా ట్రాఫిక్ వ్యవస్థ కూడా పూర్తిగా స్తంభించిపోయింది. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సీఎంలు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిలతో ప్రధాని మోదీ మాట్లాడారు. ఈ సందర్భంగా వర్షాలు, వరదల దృష్ట్యా రెండు రాష్ట్రాల్లోని పరిస్థితి గురించి ముఖ్యమంత్రుల నుంచి ప్రధాని సమాచారం తీసుకున్నారు. ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు కేంద్రం నుంచి అన్ని విధాల సహాయక సహకారాలు అందిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. భారీ వర్షాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు మరోసారి క్షేత్రస్థాయి పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆయన విజయవాడలోని వరద ముప్పు ప్రాంతాల్లో సోమవారం తెల్లవారుజాము 4 గంటల వరకు సుడిగాలి పర్యటన చేశారు. ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి ఆయన నిర్విరామంగా పర్యటిస్తూ వరద పరిస్థితులను సమీక్షించారు. అజిత్ సింగ్ నగర్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, ఫెర్రిజూపూడి, ములపూడు ప్రాంతాల్లో పర్యటించారు. జూపూడి, ములపాడులో ఇళ్లలోకి నీళ్లు వచ్చి చేరడంతో ప్రజలు రోడ్లపైకి వచ్చారు. ఆదివారం అర్ధరాత్రి సమయంలో బాధితుల వద్దకు వెళ్లి సీఎం సమస్యలు తెలుసుకున్నారు. విపత్తును ధీటుగా ఎదుర్కొనే విషయంలో ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలని చంద్రబాబు కోరారు. ఇబ్బందులుంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో విజయవాడ, ఖమ్మం ప్రాంతాలకు వెళ్లాలనుకునే నగర ప్రజల ప్రయాణం వాయిదా వేసుకోవాలని హైదరాబాద్ ట్రాఫిక్ అదనపు కమిషనర్ పి విశ్వప్రసాద్ సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో విజయవాడ వెళ్లాలనుకుంటే చౌటుప్పల్, చిట్కాల, నారెట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల, గుంటూరు మీదుగా వెళ్లాలన్నారు. ఖమ్మం వెళ్లాలనుకుంటే చౌటుప్పల్, చిట్కాల, నకిరేకల్, అరవపల్లి, తుంగతుర్తి, మద్దిరాల, మర్రిపేట, బంగ్లా మీదుగా వెళ్లాలని సూచించారు. అత్యవసర పరిస్థితి ఎదురైతే సాయం కోసం హైదరాబాద్ ట్రాఫిక్ హెల్ప్ లైన్ 9010203626 నెంబర్లో సంప్రదించాలని ఆదివారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. చిల్లకల్లు, నందిగామ దగ్గర జాతీయ రహదారి మీదకు నీళ్లు రావడం, పాలేరు నది పొంగడం, సూర్యాపేట తర్వాత రామాపురం క్రాస్ రోడ్ బ్రిడ్జ్ కూలిందన్నారు. భద్రతా కారణాల రీత్యా ప్రయాణం వాయిదా వేసుకోవాలని పేర్కొన్నారు.
ఖమ్మం పట్టణాన్ని వరద ముంచెత్తింది. మున్నేరు మహోగ్ర రూపం దాల్చింది. మున్నేరుకు వరద పోటెత్తడంతో ఖమ్మం సిటీలోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రకాష్ నగర్ దగ్గర బ్రిడ్జిని తాకుతూ వరద ప్రవాహం కొనసాగుతూ ఉండడంతో వందలాది ఇళ్లు జలమయం అయ్యాయి. వరద ముంపులో చిక్కుకున్న వందలాది మంది బాధితులు ఆదుకోవాలంటూ ఆర్తనాదాలు చేశారు. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఖమ్మం అతలాకుతలం అవుతోంది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రకాష్ నగర్ దగ్గర మున్నేరు గోదావరి నదిని తలపిస్తోంది. మున్నేరు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో ప్రకాష్ నగర్ పూర్తిగా నీట మునిగింది. దాంతో ఖమ్మం సిటీలోని పలు కాలనీల్లో భారీగా వరద నీరు చేరింది. ఇళ్ల మధ్య నుంచే మున్నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఫలితంగా పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. జలదిగ్బంధంలో చిక్కుకున్న కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 20 ఏళ్లలో ఈ స్థాయిలో వర్షం, వరద ఎప్పుడు చూడలేదన్నారు స్థానికులు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.